Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే క్రెడిట్ కార్డ్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో రేపైతే మే ఫస్ట్ కదా. సో మే ఫస్ట్ నుంచి క్రెడిట్ కార్డ్స్లో అయితే చాలా వరకు కొన్ని రూల్స్ అయితే చేంజ్ చేయడం జరిగింది. సో ఇంతకీ ఆ రూల్స్ ఏంటి అనేది Complete Details అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరి దగ్గర అయితే క్రెడిట్ కార్డ్ ఉంటుంది. ప్రతి ఒక్కరు ఎలాంటి ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా, ఎలాంటి బిల్ పేమెంట్స్ చేయాలన్నా క్రెడిట్ కార్డ్ అయితే యూస్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఆల్ ఆల్మోస్ట్ అన్నీ కూడా డిజిటల్గా పేమెంట్స్ అయితే జరుగుతున్నాయి క్రెడిట్ కార్డ్ వల్ల. సో ఈ క్రెడిట్ కార్డ్ ఏంటంటే కొంచెం మనకి టైంకి అయితే యూజ్ అవుతుంది. అండ్ అలాగే మనకి ఒక వన్ మంత్ టైం ఉంటుంది కాబట్టి పే చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి చాలామంది అయితే క్రెడిట్ కార్డ్స్ యూస్ చేయడం జరుగుతుంది. సో అది మే ఫస్ట్ నుంచి అయితే ఇప్పుడు ఈ క్రెడిట్ కార్డ్స్కి చాలా వరకు అయితే ఇప్పుడు కొన్ని చేంజెస్ చేయడం జరిగిందండి. సో ఆ చేంజెస్ ఏంటి అనేది చూసుకుందాము. సో మన ఎస్ బ్యాంక్ ఇంకా అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించి అయితే కొన్ని క్రెడిట్ కార్డులో చేంజెస్ అయితే చేయడం జరిగిందండి. So yes bank credit card చూసుకున్నట్లయితే మనకి మనకి యూటిలిటీ బిల్స్ ఏవైతే ఉంటాయో, not only Yes Bank, Yes Bank ఇంకా ఐడిఎఫ్సి బ్యాంక్ రెండు కూడా ఇప్పుడు మే ఫస్ట్ నుంచి గ్యాస్ బిల్ కానివ్వండి, వాటర్ బిల్ కానివ్వండి, అట్లాంటివి కానీ మనం చెల్లిస్తే కంపల్సరీగా వన్ పర్సెంట్ అయితే ఛార్జెస్ ఉంటుంది. అండ్ అలాగే అవే కాకుండా మనం మంత్లీ కానీ మనము కరెంట్ బిల్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పే చేస్తే అదనంగా దానికైతే ఫిఫ్టీన్ రూపీస్ అయితే చెల్ల చెల్లించాల్సి ఉంటుంది, పే చేయాల్సి వస్తుంది. ఫిఫ్టీన్ రూపీస్ అయితే ఛార్జెస్ అయితే పడుతుంది. కాకపోతే ఈ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో దానికంటూ ఒక లిమిట్ అయితే ఉందండి. సో ఆ లిమిట్ చూసుకున్నట్లయితే మనకు ఎస్ బ్యాంక్ పైన ఫిఫ్టీన్ థౌసండ్ వరకు అయితే మనకు ఛార్జెస్ అయితే పడవు. అండ్ అలాగే ఐడిఎఫ్సి ఫస్ట్ క్రెడిట్ బ్యాంక్ కార్డ్కి అయితే మనకి ట్వంటీ థౌసండ్ అయితే ఛార్జెస్ ఉన్నాయి. సో అది ట్వంటీ థౌసండ్ వరకు అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే పడవు. ఆ పైన మనకు లిమిట్ దాటితే కానీ కంపల్సరీగా వన్ పర్సెంట్ అయితే మనకు యూటిలిటీ పేమెంట్స్ చేసుకోవడానికి అండ్ అలాగే ఫిఫ్టీన్ రూపీస్ అయితే అదనంగా మనము ఏదైనా కరెంట్ బిల్ పే చేస్తాం కదా, దానికైతే మనకి ఫిఫ్టీన్ రూపీస్ అయితే పడుతుందండి. సో ఈ రెండు క్రెడిట్ కార్డ్స్లో అయితే ఈ చేంజెస్ అయితే చేయడం జరిగింది. సో ఈ చేంజెస్ అనేది మనకు మే ఫస్ట్ నుంచి అయితే అమల్లోకి రావడం జరుగుతుందండి. సో ఆల్రెడీ ఇవాళ ఏప్రిల్ థర్టీ. సో రేపటి నుంచి అయితే ఈ కార్డ్స్ అయితే మనకి ఛార్జెస్ అయితే అమల్లోకి అయితే రానున్నాయండి. సో ప్రతి ఒక్క క్రెడిట్ కార్డ్ యూజర్స్ ఎవరైతే ఉంటారో, Yes Bank credit card and అలాగే I D F C bank credit card users ఎవరైతే ఉంటారో డెఫినెట్గా ఇదైతే ఒకసారి తెలుసుకోండి. ఇంకా మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలి అనుకుంటే నియర్ బై ఉన్న మీరు బ్యాంక్కైనా వెళ్ళి కన్సల్ట్ అయితే అవ్వచ్చండి. సో ఇదైతే ఇన్ఫర్మేషన్ అండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాము. వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ అలాగే please do like and subscribe to my channel. Thank you for watching. Bye bye.